మీరు చూసుకొని మంచి ఫైనాన్సర్ దగ్గర, మంచి ఫైనాన్స్ కంపెనీలో మీకు ఫైనాన్స్ చేసుకోండి. పర్ఫెక్ట్గా తిరిగిన బండి, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసిన బండి మాత్రమే చూస్ చేసుకోండి. Hi friends, welcome back to C S R Truck Vlogs. ఈ వీడియో ఏంటంటే గురు, తమ్మునిలో చూసేపాటికి మీకు అయితే అర్థమైంటుంది. ఒక సెకండ్ హ్యాండ్ బండి అంటే మీకు ఫస్ట్ హ్యాండ్ బండి కొనుక్కోకుండా సెకండ్ హ్యాండ్ బండి కొత్తగా ఈ ఫీల్డ్లోకి వస్తుంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. నన్ను చాలామంది కామెంట్ చేశారనమాట, అన్న నువ్వు ఒక బండి తీసుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు బండి తీసుకో అనేసి. ఆ వీడియో మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఎందుకు బండి తీసుకోనో తప్పకుండా వీడియో అయితే చేసి పెడతాను. ఈ వీడియో ఏంటంటే మీకు సిక్స్టీన్ టైర్ అంటే సెకండ్ హ్యాండ్ బండి తీసుకుంటే మీకు ఏమేమి ఖర్చులు ఉంటాయి ఏమనేసి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మీరు ఒక సిక్స్టీన్ టైర్ బండిని అయితే ఎత్తుకోవాలి. అంటే మీరు టాటా కావచ్చు, లైలాండ్ కావచ్చు, భారత్ బెంజ్ కావచ్చు, ఐచర్ కావచ్చు, మహీంద్రా కావచ్చు, ఏ వెహికల్ అయినా కానీ మీరు తీసుకునే ముందు మీరు ఎన్ని సంవత్సరాల బండి తీసుకోవాలనుకుంటున్నారు అనేది మెయిన్ పార్ట్ అనమాట. సపోజ్ చాలామంది బండ్లు కొనే వాళ్ళు ఏంటంటే మోడల్ బండి తీసుకునే దానికి ప్రిఫర్ చేస్తారు. ఒక మోడల్ బండి అంటే ఐదు సంవత్సరాల బండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ఇరవై మోడల్ అయితే మీకు కొంచెం సజెస్ట్ చేస్తాను. అంతకంటే తక్కువ మోడల్ బండ్లు అయితే అసలు తీసుకోమాకండి, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. అది కూడా రెండు వేల ఇరవై మోడల్ అయినా కూడా మీరు రీడింగ్ ట్యాంపరింగ్ కాకోకుండా పర్ఫెక్ట్గా తిరిగిన బండి, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసిన బండి మాత్రమే చూస్ చేసుకోండి. మీరు ఇందులో సేవ్ అవుతారంటే మీరు మంచి బండి తీసుకుంటే బాగా సేవ్ అవుతారనమాట. ఎక్కువ తిరిగిన బండి అలాగే మెయింటెనెన్స్ సరిగా లేని బండి తీసుకుంటే దెబ్బ అయిపోతారనమాట. మొత్తం వచ్చేసి లాస్లో అయితే పడిపోతారు. ఇప్పుడు సపోజ్ మీకు రెండు వేల ఇరవై మోడల్ టాటా కావచ్చు, లైలాండ్ కావచ్చు, ఏ వెహికల్ అయినా కావచ్చు, ఆ మోడల్ కాస్ట్ ఎంత ఉంటుందంటే రెండు వేల ఇరవై మోడల్ కాస్ట్ బండి ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల వరకు అయితే ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ ఇంతే ప్రైస్ అయితే నేనైతే చెప్పను, ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లక్షల మధ్యలో అయితే రావచ్చు మీకు రెండు వేల ఇరవై మోడల్ టాటా కానీ లైలాండ్ కానీ. లైలాండ్ అయితే ఇంకొక రెండు లక్షలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది కాబట్టి. టాటా అయితే మీకు కొంచెం రెండు లక్షలు తక్కువలో దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ మీరు బండి తీసుకున్న వెంటనే దానికి ఇన్సూరెన్స్ ఉందా, ట్యాక్స్ ఉందా, టైర్లు ఎలా ఉన్నాయనేసి మెయిన్ పార్ట్ అనమాట. అవి జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోవాలి. ఇంజను, ఇంకా బాడీ కండిషన్ ఎలా ఉంది, మనకు క్యాబిన్లో ఏమన్నా సౌండ్లు వస్తున్నాయా, ఇంకా అదేవిధంగా మనకు బ్యాక్ ట్రక్ ఎలా ఉంది అనేసి క్లారిటీగా అయితే మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ చాలా హెవీ కాస్ట్తో కూడుకున్న పని. సపోజ్ మీరు ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షల్లో మీకు ఒక సిక్స్టీన్ టైర్ బండి దొరికింది, దానికి టైర్లు అయితే లేవు, డిస్కుల మీద బండి అయితే కొన్నారు. అంటే టైర్లు అయితే ఉంటాయి కానీ అవి మీకు పని చేయవు రోడ్డు మీద తిరిగేదానికి. అందుకోసమని మీకు డిస్కుల మీద బండి అయితే కొన్నారు, ఇంకా దానికి ఇన్సూరెన్స్ లేదు, ట్యాక్స్ లేదు, ఇంకా ఫిట్నెస్ లేదు, ఏమీ లేవు అనుకోండి, రికార్డ్ అయితే ఏం లేదు. అటువంటి బండి మీరైతే తీసుకున్నారు, ఎంత ఖర్చు వస్తుంది నీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ట్యాక్స్, ట్యాక్స్ వచ్చి మూడు నెలల ట్యాక్స్ అయితే ఉంటుంది, దీనికి వచ్చేసి పదివేలు ఖర్చు అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్సూరెన్స్, ఎంత లేదన్నా కానీ అరవై వేల రూపాయలు ఇన్సూరెన్స్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎఫ్సి ఫిట్నెస్ చేయించుకోవాలి కదా, దానికి ఒక పదిహేను వేలు అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పర్మిట్, ఆల్ ఇండియా పర్మిట్ అయితే ఉంటుంది, దీనికి వచ్చేసి అక్షరాల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి తార్పాళ్ళు. అంటే మనం పాత బండి కొంటున్నాం కదా, ఇంకా తార్పాలు ఎలా ఉన్నాయో లేదో ఉంటే పర్లేదు, లేని వాళ్ళకి చెప్తున్నాను. తార్పాలింగ్ తాడులు ఇవన్నీ వచ్చేసి ఒక నలభై వేల రూపాయలు ఈజీగా అయితే వస్తాయి అన్నమాట ఖర్చులు, రింగులు అవి ఇవి ఇవి అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బండిలో జాకీ ఉందా లేదా, ఇంకా మనకు వీల్ బోల్ట్ అన్నట్టు, ఇంకా మనకు చూసుకున్నట్లయితే లెగ్ నట్ రిమూవరు అవన్నీ తీసుకోవాలంటే దానికి వచ్చేసి ఒక ఎక్స్ట్రాగా ఒక పదహైదు వేలు ఖర్చు చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బండి మనం తీసుకున్న వెంటనే ముందు వాడు ఎలా మెయింటైన్ చేశాడో మనకు తెలియదు. అందుకోసమని మనం తీసుకున్నప్పుడు బండి మొత్తం అన్నీ చేంజ్ చేసుకోవాలి. ఇంజన్ ఆయిల్, ఇంకా మనకు గేర్ బాక్స్ ఆయిల్, ఇంకా డిఫరెన్షియల్ ఆయిల్ మొత్తం అన్నీ నీట్గా అన్నీ మొత్తం క్లియర్ చేసుకోవాలన్నమాట. కూలెంట్ ఆయిల్ కానించి మొత్తం అన్నీ నీట్గా చేంజ్ చేసుకుంటే అది ఒక మనకు ఒక ధైర్యం. ఎందుకంటే ఆయన ఎన్ని కిలోమీటర్లు మార్చాడో తెలీదు, కరెక్ట్గా మార్చాడో లేదో తెలీదు, ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకోసమని మీరు బండి తీసుకున్న వెంటనే అవన్నీ నీట్గా చేపించుకోవడానికి దానికి ఒక నలభై వేల రూపాయలు ఖర్చు అయితే ఈజీగా అయితే వస్తుంది అనమాట బయట చేపించుకుంటే. ఇంకా షోరూంలో చేపించుకుంటే మాత్రం ఒక అరవై వేలు పైన అయితే వస్తుంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు దాటింది కాబట్టి బండి ఎవరైనా కానీ బయటనే చేపించేదానికి ప్రిఫర్ చేస్తారనమాట. నేను కూడా అంతే, ఇప్పుడు బండి వారంటీలో లేదనుకోండి బయట చేపించుకోవడం చాలా ఉత్తమం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కట్టలు. ఇక్కడ కట్టలు బండి ఎలా ఉన్నాయి కట్టలు, ఇంకా మనకు బుషులు ఏమైనా అరిగిపోయాయా, కట్టలు మనకు టెంపర్ ఏమైనా తగ్గిపోయాయా అనేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అవి కూడా సరిలేవనుకోండి దానికి కూడా ఒక పదహైదు వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు ఈజీగా అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ మెయిన్ టైర్లు అనమాట. ఇప్పుడు సిక్స్టీన్ టైర్ తీసుకుంటున్నాం కదా, పదహారుకు పదహారు సీల్ టైర్లు వేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా లేదంటే పన్నెండు సీల్ టైర్లు వేసుకొని మిగతా నాలుగు టైర్లు రీబటన్ టైర్లు వేసుకొని లిఫ్ట్కు వాడుకునే వాళ్ళు ఉన్నారు. మొత్తానికి యథావిధిగా చూసుకున్నట్లయితే పదహారు టైర్లు వచ్చేసి మనకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది అనమాట. నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఇంకా మొత్తానికి మొత్తానికి ఏం లేదు, ఇంకా మనకు కొత్త సీల్ టైర్లు వేసినాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ రికార్డు బండి, ఇంకా అదేవిధంగా ఫుల్ ట్యాంక్ ఆయిల్, ఫాస్టాగ్ పదివేలు రీఛార్జు, ఇంకా మన చేతిలో క్యాష్ ఒక పదివేలు అవన్నీ పెట్టుకొని రోడ్డు ఎక్కింది బండి. ఇప్పటి వరకు ఖర్చు ఎంత వస్తుంది తెలుసా మీకు? మ్యాక్సిమం ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు. మనం బండి తీసుకొని మొత్తం ఇంజన్ ఆయిల్ చేంజింగు, కట్టెల పని మొత్తం, ఇంకా ఫ్రెష్ రికార్డు, ఆ డీజిల్ ఫుల్ ట్యాంకు, పదివేలు ఫాస్టాగ్ రీఛార్జ్, అన్నీ పట్టలు గిట్టలు అన్నీ కొత్తటన్నీ తీసుకొని బండి రోడ్డు ఎక్కేపాటికి మీకు ఎంత లేదన్నా కానీ ఏడు లక్షలు, మ్యాక్సిమం ఏడు లక్షలు ఖర్చు వస్తుంది అనమాట. ఒక సెకండ్ హ్యాండ్ బండి సిక్స్టీన్ టైర్ కొంటే డిస్కుల మీద రికార్డ్ లేని బండి ఎంత లేదన్నా కానీ మీకు ఏడు లక్షలు ఖర్చు వస్తాయి. బండి ఎంత పడింది మనకు? ఇరవై ఐదు లక్షలు పడింది, ఏడు లక్షలు. ఇంకా మొత్తం వచ్చేసి ముప్పై రెండు లక్షలు. ఇంకా మీకు కొత్త బండి ఉన్నట్టు ఉంటుంది అనమాట బండి. మొత్తం ముప్పై రెండు లక్షలు. లోన్ ఎంత చేపిస్తారు మ్యాక్సిమం? ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఎవరే కానీ పెట్టుబడి పెట్టి బండ్లు తీసి తిప్పేంత సీన్ అయితే లేదు. ఎందుకంటే మనం సంపాదించుకోవాలనేసి బండి తీసుకుంటాం, కానీ మన దగ్గర డబ్బులు ఉంటే, పది లక్షల డబ్బులు ఉంటే ఎందుకు బండి తీసుకుంటాం చెప్పండి? ఆ పది లక్షలు ఏదో ఒక దాని మీద పెట్టి ఇన్వెస్ట్ చేస్తే మనకు అమౌంట్ వస్తుందని ఆలోచన చేస్తారు. కానీ పది లక్షల డబ్బులు ఉంటే ఎవరు బండి మీద పెట్టి తీసుకోరు.
ఇప్పుడు ఏం చేస్తారంటే ముప్పై రెండు లక్షలకు లోన్ చేపిస్తారు కదా, ఆ ముప్పై రెండు లక్షలకు గాను మనకు ఈఎంఐ వచ్చేసి నెలకు ఎంత లేదన్నా కానీ యాభై వేల నుంచి అరవై వేల రూపాయలు ఈఎంఐ వస్తుంది. మంత్లీ ఈఎంఐ నెలకు అరవై వేలు ఈఎంఐ వస్తుంది. లేదు నా దగ్గర ఏడు లక్షలు ఉన్నాయి డబ్బులు అని అనుకుంటే మీరు కూడా ఇరవై ఐదు లక్షలకు లోన్ చేపించుకుంటే ఇంకొక పదివేలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా యాభై వేల నుంచి నలభై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఈఎంఐ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది మీరు తీసుకున్న ఫైనాన్స్ను బట్టి, ఇంకా మీకు ఉన్న సిబిల్ స్కోర్ను బట్టి, ఇంకా మీకు ఓనర్ పెట్టే షూరిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట ఇంట్రెస్ట్ రేట్ అనేది. మీరు చూసుకొని మంచి ఫైనాన్సర్ దగ్గర మంచి ఫైనాన్స్ కంపెనీలో మీకు ఫైనాన్స్ చేసుకోండి. అంతేగాని అలా ఎక్కడ పడితే అక్కడ అల్లాటప్ప ఫైనాన్స్ అయితే అస్సలు చేయమాకండి. ఎందుకంటే వాళ్ళు చెప్పే ఇంట్రెస్ట్ రేటు అసలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేను కూడా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసే కాబట్టి చెప్తున్నాను. ఒక్కరికి నాలుగు సార్లు అడిగి మంచి ఫైనాన్స్ ఎక్కడ అనిపిస్తే అక్కడ మాత్రమే తీసుకోండి. నేను కూడా మంచిది ఒకటి సజెస్ట్ చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ వీడియోలో కానీ చెప్తాను. నాకు తెలిసిన ఒక మంచి ఫైనాన్స్ అయితే ఉందన్నమాట. మంచి ఫైనాన్స్లో అయితే ఫైనాన్స్ చేయించుకోండి. ఇంకా ఇదనమాట నా నుంచి ఒక చిన్న సలహా మీకు. ఇప్పుడు బండి ఫ్రెష్ రికార్డ్ అయిపోయింది, మొత్తం ఫైనాన్స్ అంతా అయిపోయింది. ఇంకా మనం వచ్చేసి బండి రోడ్డు ఎక్కాము. ఇప్పుడు నెలకు బండి ఎంత సంపాదించాలంటే సిక్స్టీన్ టైరు ఎంత లేదన్నా కానీ మీకు నెలకు రెండు లక్షల రూపాయలు మిగిలితేనే ఓనర్ కమ్ డ్రైవర్కు బండి కిస్తీలు కట్టుకోగలడు, ఇంకా అదేవిధంగా టైర్లు మెయింటైన్ చేయగలడు, మొత్తం బండి ఇంజన్ మెయింటెనెన్స్ కానీ ఏదున్నా కానీ చూసుకోగలడు. ఇంతకు మించి మీకు లక్ష యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించినా కూడా మీకు సరిపోదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు డ్రైవర్కి వెళ్తేనే ఎంత లేదన్నా యాభై వేలు అరవై వేలు ఈజీగా అయితే సంపాదిస్తారు. ఇంకా బండి ఈఎంఐ బండి ఈఎంఐ ఒక అరవై వేలు, మొత్తం వచ్చేసి లక్ష ఇరవై వేలు. మీకు రెండు లక్షలు మీరు సంపాదిస్తేనే బండి నెలకు మీకు టైర్ మెయింటెనెన్స్ కానీ ఇంజన్ మెయింటెనెన్స్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉండిద్ది. లాస్ట్ మీకు బండి మాత్రమే మిగిలిద్ది, ఇంతకు మించి ఏది మిగలదు. ఇదనమాట మీరు బండి తీసుకుంటే. సో గైస్ ఇదనమాట సిక్స్టీన్ టైర్ చూసుకున్నట్లయితే. నెక్స్ట్ వచ్చేసి ఏ వెహికల్కి ఇలా కంపేర్ చేసి వీడియో తీయమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను బండి ఎందుకు తీసుకోను అనేసి తప్పకుండా నెక్స్ట్ వీడియో అయితే తీస్తాను అనమాట. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి ఎన్నో మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంటే టాటా బాయ్.